అందరూ కూడా అక్కడ ఉంచినప్పుడు వారందరిని తీసుకొని ఆ మిద్యానీయుల్ని అలాగే అమాలేకుల ప్రజల్ని వాళ్ళని వారి మీద యుద్ధానికి బయలుదేరి వెళ్తాడు. ఎవరు? గిద్యోను. వెళ్ళినప్పుడు అక్కడ ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే దగ్గర దగ్గర గిద్యోను అంటే గిద్యోనుతో పాటు 32,000 మంది బయలుదేరి వెళ్తారు. ఎవరి మీదకి? ఆ మిద్యానీయుల మీదకి, అలాగే అమాలేకులు ఎవరైతే ఉన్నారో వారి మీదకి ఇశ్రాయేలు ప్రజలు 32,000 మీద వెళ్తారు. దేవుడు చూసి, ఒరే నాయనా, నీకు ఇంతమంది అవసరం లేదు, ఇంతమంది తీసుకెళ్లి వారిని జయించడానికి అవసరం లేదు, వారందరూ కూడా ఇంటికి పంపించేయి. ఎవరైతే పిరికి వారు కొంటే ఇప్పుడు దాకా భయపడుతున్నారు కదా, ఎవరైతే మేము మాకు అసలు ఎంత సమస్య వచ్చిందని భయపడుతున్నారు కదా, వారందరూ కూడా నువ్వు పంపించేసేయి. వారందరూ కూడా ఇక్కడి నుంచి ఎవరైతే వెళ్తామో ఇంటికి వెళ్తామో అనుకున్నారో వారందరూ కూడా ఇంటికి వెళ్ళమను అని చెప్పినప్పుడు యుద్ధానికి ఏం చేయాలి? ఇంకా పిలుసు రావాలి, నువ్వు రా నువ్వు రా అని అందరూ పిలుసు రావాలి, అంతే కదా. కొట్లాడికి మన వల్ల ఎక్కువ మంది ఉంటే ఎక్కువ కొట్లాడతాం, తక్కువ మంది ఉంటే మనకేం జరుగుతుంది అక్కడ కొంత అపజయం వచ్చిందని మనం బలహీనంగా ఉంటామని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు రాని రా అని మనందరం తీసుకెళ్తాం. అలాగే ఇక్కడ కూడా జ్ఞాపకం చేసుకుని 32,000 మందితో బయలుదేరుతుంటే దేవుడు ఏమంటున్నాడంటే, కాదు కాదు కాదు, 32,000 మంది నీకు అనవసరము, ఈ యొక్క జనం మొత్తం కూడా నీకు ఉంటే నీకు విజయం రాదు, నేను చెప్పినట్టు చేయి, వీరి ద్వారా వద్దు, వారిని పంపించేనప్పుడు 22,000 మంది అక్కడి నుంచి వెళ్ళిపోతారు. 32,000 మందిలో 22,000 మంది పోతే ఇంకెంతమంది ఉంటారు? దగ్గర దగ్గర 10,000 మంది ఉంటారు. ఆ 10,000 మందిని తీసుకుంటాడు. సరే, ఈ 10,000 తీసుకో, వీరు కూడా నీకు అవసరంలా, వీరు కూడా అవసరంలా, వీరు కూడా ఒక పరీక్ష పెడదాం. ఆ పరీక్షలో ఎవరైతే గెలుస్తారో వారే నీ దగ్గర నుంచి వారితోనే దేవుడు నే ఉండి వారితోనే విజయం సమకూరుస్తా, కాబట్టి వారు కూడా అవసరంలా, ఆ 10,000 మంది కూడా అవసరం అన్నప్పుడు వారందరిని తీసుకొచ్చి ఒక పరీక్ష పెడతారు. ఏమని? ఒక నీటి దగ్గర తీసుకెళ్ళు. ఆ నీటి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత కుక్క గతికినట్లుగా నాలుగుతో గతికిన వారిని ఓ పక్కన వేరుగా ఉంచు. అలాగే చేతికి నీరు తీసుకొని చేతితో నోటికి అందించుకొని నీరు తాగేవాళ్ళని ఓ పక్కన ఉంచు అని చెప్తాడు. ఆ రెండు చెప్పినప్పుడు వెంటనే గిద్యోను ఆ ప్రజలందరినీ తీసుకెళ్లి నీళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు ఆ దగ్గర దగ్గర 300 మంది మాత్రమే, 300 మంది మాత్రమే చేతికి నీటికి చేతిని తీసుకొని నీళ్లు తీసుకొని ఆ కాలువ దగ్గర మోకరించి ఆ నోటి తాగుతారు. కదమందరూ కూడా ఇంకా కుక్క గతికినట్టు గతుకుతారు. వారందరూ కూడా పంపిస్తాడు. ఎంతమందిని? 10,000 మందిలో 9,700 మందిని పంపించేస్తాడు. మిగిలినంతమంది 300 మందిని మాత్రమే. ఆ 300 మంది చాలు, గిద్యోను నువ్వు ఎక్కడి నుంచి బయలుదేరు, నేను నీతో వంట అని యుద్ధానికి పంపిస్తాడు. వాళ్ళ ప్రజలు ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు. ఎలా ఉన్నారు? మిడుతులు దండంతా ఉన్నారు. చూద్దాం బైబిల్ గ్రంథంలో 7వ అధ్యాయము 12వ వచనం. మిద్యానీయులు అమాలేకులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండిరి.
వారు ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను.
వారి ఒంటెలను సముద్ర తీరమున ఇసుకైన అంతా లెక్కలేని వలె ఉండెను.
గిద్యోను వచ్చినప్పుడు ఒకడు తాను కనిన.
చాలు చాలు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే లెక్కకు మిడతలు వలె మైదానములో పరుండారు మిద్యానులు. వారు ఒంటెలంట సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉన్నాయి. కానీ అంతమంది ఉన్నా కూడా ఎంతమంది ఎవరితో వెళ్ళారు? 300 మంది. 300 మందితోనే గిద్యోను బయలుదేరి వెళ్ళాడు. ఎప్పుడైతే బయలుదేరి వెళ్ళాడో అక్కడికి వెళ్ళిన తర్వాత వారిద్దరు స్నేహితులు మాట్లాడుకోవడం చూశారు. ఆ స్నేహితులు అంటాడు, ఇంకేముంది, నేను ఒక కలగన్నా రాత్రి, ఆ కలలో ఏం కలగన్నానంటే, ఇదిగో ఒక యవల రొట్టె ఒకటి మిద్యానుల దండులోకి దొర్లి ఆ యొక్క గుడారంలోకి వచ్చి దాన్ని పడగొట్టి తన తల క్రింద చేసినప్పుడు ఆ గుడారం పడిపోయింది అని చెప్తాడు. అందుకు వాని చెలికాడు, ఇశ్రాయేలుడైన యోవాషు కుమారుడు గిద్యోను ఖడ్గమే గాని, యోవాషు కుమారుడు గిద్యోను ఖడ్గమే గాని మరేమీ కాదు, దేవుడు మిద్యానుని దండంతను అతని చేతికి అప్పగించినాడని ఉత్తరం ఇచ్చెను. సార్ కాబట్టి అక్కడి నుంచి జ్ఞాపకం చేసుకున్నట్టయితే ఒకసారి ఇంకా తర్వాత ఆ 300 పంపి ఆ 300ని పంపించేసి ఆ 300 తీసుకెళ్ళి మూడు గుంపులుగా చేశాడు. ఆ 300ని తీసుకొని 3 గుంపులుగా చేశాడు. Praise the lord, హల్లెలూయా. ఆ 300 తీసుకొని 3 గుంపులుగా చేశాడు. 3 గుంపులుగా చేసిన తర్వాత వారికి ఉన్న ఆయుధాలు ఏంటంటే ఓన్లీ మట్టి కుండ ఒకటి, బోర, 2 దివిటీలు, ఓ చేత్తో దివిటీలు, మట్టి కుండ, బోర. అంటే ఈ 3 ఆయుధాలను తీసుకొని మాత్రమే అక్కడి నుంచి ఆయన వెళ్ళాడు. 3 గుంపులు చేశాడు. 300 మందిని 3 గుంపులు చేసి, ఇదిగో నేను చెప్పినట్లు మీరు చేయండి, ఎప్పుడైతే మేము చెబుతానో అది చేయండి. ఏమిటి అని చెప్పిందంటే, మేము బోరలు ఊదినప్పుడు మీరు కూడా బోర్లు ఊదండి. బోర్లు ఊదిన తర్వాత మీరేం చెప్పాలంటే, యెహోవాకును గిద్యోనుకు విజయము అని కేకలు వేయండి, ఇంకేం చేయొద్దు. యెహోవాకును గిద్యోనుకును విజయమని కేకలు వేయండి అని వారు చేసుకున్న యొక్క ఏమిటి, వారు తీసుకున్న ఆయుధాలు అంటే 16వ వచనం, ఆ 300 3 గుంపులుగా చేసి బోర తీసుకున్నారు ఒకటి, వట్టి కుండను తీసుకున్నారు, ఆ కుండల్లో దివిటీలు, 3 ఆయుధాలు. వారు ఎలా ఉన్నారు? మిడతల దండ అంటున్నారు. ఎంతమంది వెళ్ళారు? 300 మంది వెళ్ళారు. ఎన్ని గుంపులు చేశారు? 3 గుంపులు చేశారు. 3 గుంపులు చేస్తే వారితో ఏమని చెబుతున్నారంటే, ఇదిగో యెహోవాకును గిద్యోనుకు విజయం అని చెప్పండి, నేను చెప్పినట్లు ఇలా చేయండి అన్నప్పుడు వెంటనే అక్కడ ఉన్న ప్రజలు ఏం చేశారంటే, ఇదిగో యెహోవా ఖడ్గము, ఇదిగో గిద్యోను ఖడ్గము, ఇదిగో యెహోవా ఖడ్గము, ఇదిగో గిద్యోను ఖడ్గము అని ఎప్పుడైతే ఆ ఒట్టి కొండల్ని పగలగొట్టేసి ఆ దివిటీల్ని ఎడమ చేత తీసుకొని ఈ యొక్క బూరల్ని కుడి చేత్తో పట్టుకొని ఆ ఊదుతూ బయటికి వెళ్ళారు. వెంటనే దేవుడు వారి పక్షంగా ఉండి ఆ వారందరూ కూడా ఎవరైతే వారు అక్కడ ఉన్నవారు మిద్యానీయులు అమాలేకులు ఉన్నారో వారి యొక్క ఖడ్గము వారి మీదకే, అంటే శత్రువు యొక్క ఖడ్గము శత్రువు మీదకే వచ్చేటట్లుగా చేశాడు. ఆ సన్నివేశాన్ని వారు అక్కడ నుంచి అందరూ కూడా పారిపోయినట్లుగా తరిమి వేయబడినట్టుగా మనం చూస్తున్నాం. ఆ ఎన్ని అంశాలు కూడా 21వ వచనం వారిలో 20 వచనం అండి. అట్లు ఆ మూడు గుంపుల వారు బోరలను ఊదుచు ఆ కొండలను పగలగొట్టి ఎడమ చేత్తో దివిటీలు కుడి చేతుల్లో ఊదుటకును బోరలను పట్టుకొని యెహోవా ఖడ్గము గిద్యోను ఖడ్గమని కేకలు వేసిరి. ఈ వారిలో ప్రతి వాడు తన చోటును ఆ దండు చుట్టూను నిలిచి ఉండగా ఆ దండు వారందరూ పరిగెత్తుకొని కేకలు వేయిచు పారిపోయిరి. మరి ఈ విజయం ఎవరిది? ఎవరిదండి? దేవునిది. దేవుడు గిద్యోను పక్షంగా ఉన్నాడు. ఎంతమంది తేలాడు? 300 మంది. వారు ఎంతమంది ఉన్నారు? మిడతల దండంత లెక్కలేనున్నారు. ఇసుకు రేణువులు ఒంటెలు ఉన్నాయి. అయినా కూడా దేవుడు గిద్యోను పక్షంగా ఉన్నాడు. కారణము పరాక్రమ గల బలాఢ్యుడా, పరాక్రమ గల బలాఢ్యుడా, పరాక్రమ గల బలాఢ్యుడా అని చెప్పి గిద్యోను పక్షంగా ఆయన ఉన్నాడు కనుక గిద్యోను దేవుని యొక్క వాక్యం అనే ఖడ్గాన్ని ధరించుకుంటూ ఆయన ముందుకెళ్ళాడు. వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ధరించుకున్నాడు. ఉదాహరణకు మన బైబిల్ గ్రంథంలో పేతురు గారు కూడా ఆత్మ అభిషేకంతో ఉండినప్పుడు, ఆత్మ అభిషేకంతో ఆయన ప్రార్థన చేసినప్పుడు, ప్రసంగం చెప్పినప్పుడు ఒకసారి 3000 మంది రక్షించబడ్డారు, మరొకసారి 5000 మంది రక్షించబడ్డారు. కారణము దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని వారు ధరించుకున్నారు. కాబట్టి నీవు నేను కూడా ఆ ఆత్మ వాక్యమైన ఆత్మ ఖడ్గాన్ని ధరించుకుంటూ ముందుకు వెళ్ళాలి. కానీ మన శరీర సంబంధమైన ఆయుధాలను ధరించుకోకూడదు. ఆయుధాలు ధరించుకుంటే నీ కత్తి నిన్ను రక్షింపజాలదని ఇందాక బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకున్నాం. గుర్రాలు మనం రక్షించాలము, అలాగే ఆయుధాలు మనం రక్షించవు. నరుల చేత మనకి రక్షణ కలగదు. దేవుని ఆత్మ ఖడ్గాన్ని మనము ధరించుకోవాలి. కాబట్టి ఈ విషయంలో ఆ సాతాను అయితే ఎలాంటి వాడంటే రక్త మాంసములు కలిగినవాడు. సాతాను రక్త మాంసములు కలిగిన వాడుగా చూస్తున్నాం. అలాగే కలిగిన వాడు కాదు, కానీ ఆత్మ సంబంధమైన బలం కలిగినవాడు. మనకంటే రక్త మాంసాలు అంటే సాతానికి రక్త మాంసాలు అంటే కానీ ఆత్మ సంబంధమైన బలం కలిగిన వాడు. ఆత్మ సంబంధమైన బలం కలిగిన వాడు కాబట్టి వాడిని ఎదిరించడానికి మనం కూడా ఏం చేయాలి? ఆత్మ సంబంధమైన బలం కలిగిన బిడ్డలుగా ఉండాలి. ఎలాంటి ఆత్మ సంబంధమైన బలం అంటే ఇదిగో సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. అది ఆ విషయాన్ని మనం ధరించుకుంటే దేవుడు అందుకే ఆత్మ సంబంధంగా వాడిని పోరాడాలి కానీ శరీర సంబంధంగా మనము వారిని పోరాడకూడదు. శరీర సంబంధంగా పోరాడితే వాడు మనకంటే బలవంతుడు. ఎప్పుడైతే ఆత్మ సంబంధంగా మనం వారిని పోరాడినప్పుడు వాడు బలహీనుడైపోతాడు. మన పక్షంగా దేవుడు ఉన్నాడని వాడు అక్కడి నుంచి పారిపోతాడు. కాబట్టి మనము ఆత్మ సంబంధంగా వాడిని, ఆత్మ సంబంధమైన ఖడ్గాన్ని ధరించుకొని వాడిని ఎదుర్కోవాలి. అలాగే మనం అనేక విషయాల్లో జ్ఞాపకం చేసుకుంటే ఇంకా కొంతమంది వ్యక్తులను జ్ఞాపకం చేసుకోవచ్చు, కానీ సమయం లేదు కనుక దేవుడి యొక్క చిన్న వాక్య భాగాన్ని దీవించి ఆశీర్వదించిన గాక. మన యుద్ధంలో కానీ, మన తుపాకీతో కానీ, బలంతో కానీ, రథాల గుర్రాలతో వెళ్తే ఏ విధమైన ప్రయోజనం లేదు. కానీ దేవుడు మన పక్షంగా యుద్ధం చేస్తే విజయము మన సొంతం అవుతుంది. దేవుడు మన పక్షంగా ఉంటే కార్యాలు సఫలపరచబడతాయి. దేవుడు మన పక్షంగా ఆత్మ ఖడ్గాన్ని మనం ధరించుకుంటే, దేవుడు మన పక్షంగా ఉంటే అనేక విషయాలు మనకు ముందుకు వెళ్ళి విజయవంతంలోకి నడిపిస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ విన్న వారందరూ కూడా ఆత్మ సంబంధమైన ఖడ్గాన్ని ధరించుకుంటూ ఆ శత్రువుని మనం ఎదుర్కోవాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క వాక్యాన్ని ముగిస్తున్నాను. దేవుడి వాక్య భాగాన్ని దీవించునుగాక. కళ్ళు మూసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందామండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఈ సమయంలో ప్రభువా నువ్వు ఇచ్చిన వాక్య భాగాన్ని బట్టి నీకే వందనాలు. అయా, సర్వాంగ కవచాలు వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోవాలని వాక్యం ద్వారా మేము అయా నేర్చుకున్నాం. ఆ వాక్యం అనే ఆత్మ ఖడ్గాన్ని ధరించుకొని సాతాన్ని ఎదిరించిన శక్తిని, బలాన్ని మాకు ప్రసాదించమని, విన్నవారందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసే నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.